అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR.
Urban బ్యాంకులో ఎన్నికలు జరుగుతున్న దరిమిల అర్బన్ బ్యాంకు తాజా మాజీ చైర్మన్ మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గడ్డం విలాస్ రెడ్డి గారిని ఇంటర్వ్యూ చేయడానికి వారి వద్దకు రావడం జరిగింది. ఇప్పుడు వారు మనతో ఉన్నారు. వారిని కొన్ని ప్రశ్నలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, మీరు తాజా మాజీ చైర్మన్గా ఇప్పుడు మళ్ళీ కూడా ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు బ్యాంక్ డైరెక్టర్గా. గత పాలకులే మళ్ళీ కూడా పోటీలోకి వస్తున్నారు, జాగ్రత్త అని చెప్పి వెల్చాల రాజేంద్రరావు గారు గారు కూడా ప్రచారంలో భాగంగా చెప్పుకుంటూ తిరుగుతున్నారు.
గారు.
దానికి మీ సమాధానం ఏంటి సార్?
గత పాలకులు అంటే ఎవరు అని అడుగుతున్నాను. Two thousand seven to seventeen మధ్య ఒక గత పాలకులు ఎవరు? ఇప్పుడు గత ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో two thousand seven to seventeen వరకే. నేను ఎలాంటి అవినీతికి పాల్పడలేదు. నా ప్యానెల్లో అవినీతి పరులు లేరు. ఇప్పుడున్న ఉన్న అప్పుడు మేము ఏవైతే అవినీతి ఆరోపణలు వచ్చినాయో పదిహేను మంది రాజేంద్రరావు దగ్గర ముగ్గురు ఉన్నారు, మిగతా వాళ్ళు రాజశేఖర్ దగ్గర ఉన్నారు. నా ప్యానెల్లో అవినీతి పరులు ఎవరు లేరు.
అయితే మీరే గత పాలకవర్గం ఎన్నో అవకతవకలకు పాల్పడ్డది అన్న అంశాలను బయటికి తీసుకొచ్చారు, అవి కోర్టు దృష్టికి కూడా తీసుకువెళ్ళారు. అయితే ఆ కోర్టులో కేసు కొట్టుడు పోయింది, దానికి ఆధారాలు లేవు అని చెప్పి గత పాలకవర్గంలోని గత మాజీ చైర్మన్ కర్ర రాజశేఖర్ గారు కూడా చెప్పడం జరిగింది. దానికి మీ సమాధానం?
కేసు కొట్టుడు పోలే, కేసు కొట్టుడు పోలే. జడ్జి క్లియర్గా జడ్జిమెంట్లో రాసింది ఏంటంటే, రాజశేఖర్ నీకు సమాధానం ఇచ్చిండు, సమాధానం ఇచ్చిన దానికి నువ్వు రిప్లై ఇవ్వలేదు, నువ్వు రిప్లై ఇచ్చి మళ్ళీ చట్టప్రకారం చర్య తీసుకోమని చెప్పి క్లియర్గా రాసింది. నేను నేను ఎందుకు సమాధానం ఇవ్వలేకపోయినా అంటే డేట్ అయిపోయిన తర్వాత ఇచ్చిండు. ఏడు రోజులు టైం ఇస్తే పదిహేను రోజుల తర్వాత వచ్చింది. ఇంకో ఇంకొకటి కూడా అదొకటి కాకుండా నేనైతే ఎప్పుడు ఇచ్చిండో ఏ వారం రోజులు టైం ఇచ్చిన, వారం రోజుల తర్వాత నాకు వచ్చింది. మళ్ళీ ఇంకొకటి కూడా ఇంకొక విషయం మీకు చెప్తున్నాను, అతను అసలు లెటరే తీసుకోలేదు, అది సమాధానం ఇచ్చినట్టు నాకు పంపించిండు. అసలు లెటర్ తీసుకున్నట్టు సమాధానం ఎక్కడి నుంచి ఇస్తాడు?
అయితే ఈ విషయానికి వస్తే
ఈ ఈ విషయం ఈ విషయాన్ని నేను కోర్టు దగ్గర తీసుకుపోయే సమయం నాకు లేదు. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్త్ వరకు నాకు టర్మ్ అయిపోయింది.
సార్ ఈ పరంగా చూసుకున్నా కూడా ఇప్పుడు దొంగ ఓట్లు అని చెప్పి అది అది కూడా ప్రస్తావన మీరు తీసుకొచ్చారు. అది దొంగ ఓట్ల విషయంలో అడిగినట్టుంటే దొంగ ఓట్లు అన్నవి కావు, అవి మేము కిరాయికి ఉన్న వాళ్ళు ఇంకో ఇంటికి షిఫ్ట్ అవుతారు, వాటిని దొంగ ఓట్లు ఎట్లా అంటారు అని చెప్పి వారు సమాధానం చెప్పారు. దానికి మీ సమాధానం ఏంటి సార్?
నేను దొంగ ఓట్లు అని నేను చెప్పలే. గత రెండు వేల పదిహేడు ఎన్నికల్లో ఒకటే ఇంట్లో నూట ఇరవై ఐదు ఓట్లుంటే స్టే వచ్చింది. రెండు రోజులు ఎలక్షన్ ముందు స్టే వచ్చింది. స్టే వచ్చిన తర్వాత జిల్లా సహకార అధికారి నువ్వు అధికారులు ఇంటింటికి తిరిగి సర్వే చేసి తొమ్మిది వేల దొంగ ఓట్లు ఉన్నాయని వాళ్ళే తేల్చారు. నేను చెప్పలే, వాళ్ళే తేల్చారు. ఆ దొంగ ఓట్లు నూట ఇరవై ఐదు ఓట్లు ఉన్నాయి, వాస్తవా కాదా? ఇప్పుడు ఎలక్షన్ స్టే వల్ల ఆగిందా కాలేదా? అప్పుడు నువ్వు దొంగవా కాదా? ఈ విషయంలో సమాధానం చెప్పాలని రాజశేఖర్ గారిని కోరుతున్నాను.
ఓకే సార్. అయితే వెలిచాల రాజేంద్రరావు గారు ఇప్పుడు ప్యానల్ వారి ప్యానల్ ద్వారా ప్రచారం చేస్తూ మా నాన్నగారే గతంలో నలుగురు చైర్మన్లను ఇదే బ్యాంకుకు సపోర్ట్ చేసి వాళ్ళకు వాళ్ళకు మద్దతు పలికి నలుగురు చైర్మన్లను ఇచ్చిండ్రు, బ్యాంకులో బ్యాంక్ చైర్మన్లుగా నియమించిండ్రు అని చెప్పి వారు చెప్పుకో తిరుగుతున్నారు.
నలుగురు చైర్మన్ నలుగురు నలుగురు చైర్మన్లు అంటే ఇరవై సంవత్సరాలు, ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ మీ నాన్న ఎమ్మెల్యే ఉన్నాడా?
దానికి దానికి మీ సమాధానం? అవును,
సమాధానం చెప్పండి. ట్వంటీ ఇయర్స్ మీ నాన్న ఎమ్మెల్యే ఉన్నాడా? మీ నాన్న కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా సత్య అప్పుడున్న సత్యారావుకి వ్యతిరేక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వ్యతిరేకంగా ఇండిపెండెంట్గా పో పోటీ చేసి గెలిచిండు తప్పితే కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడానికి ప్రయత్నం చేస్తే నీ కుటుంబం తప్పితే కాంగ్రెస్లో ఉంటూ కాంగ్రెస్ డెవలప్ చేయాలని చెప్పి నీ నీ నీవు కానీ నీ నాన్న కానీ చేయాలని సందర్భంగా చెప్తున్నాను.
మా నాన్నగారే బ్యాంకు అభివృద్ధికి తోడ్పాటును అందించిండ్రు, కృషి చేసిండ్రు అని చెప్పి చెప్తున్నారు.
ఒక్కొక్క ఒక్కొక్కటి చూపెట్టండి, ఒక్కటి చూపెట్టండి, ఎక్కడ చూపెట్టిండో, బ్యాంక్ అభివృద్ధి ఏం చేసిండు మీ నాన్న, దానిలో ఏ పాత్ర ఉంది? అప్పుడున్న కాంగ్రెస్ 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 ప్రభుత్వం ద్వారానే వాళ్ళు ఎన్నికైనా తప్పితే అప్పుడు ఈ పరిస్థితి లేదు. చైర్మన్ ఎన్నిక ఈ పరిస్థితి లేదు. అర్బన్ బ్యాంక్ అంటే ఎవరికి తెలియదు అప్పుడు, అర్బన్ బ్యాంక్ అంటే ఎవరికి తెలియదు. కానీ ఈరోజు నా వల్ల అర్బన్ బ్యాంక్ అంటే మొత్తం కరీంనగర్ మొత్తం తెలిసిపోయింది.
మా ప్యానల్లో ఉన్న ఉన్న వాళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే, మేము కాంగ్రెస్ వాదులమే. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు నియోజకవర్గం, పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా నేనున్నాను, ఈ ప్యానల్కు నేనే బాధ్యత వహిస్తా అని చెప్పి వారు అంటున్నారు. దానికి మీ సమాధానం?
నేను ఒకటి అడుగుతానండి, పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు. అధికారంలో లేని నాడు ఏ రోజైనా నీవు కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రాంలో పాల్గొన్నావా? ఏ రోజన్నా ఆధారాలు చూపెట్టగలుగుతావా? ఒక్కరోజు కూడా నువ్వు కాంగ్రెస్ పార్టీలో పాల్గొనలేదు, ఏ ప్రోగ్రాంలో పాల్గొనలేదు, ధర్నాలో పాల్గొనలేదు, అసలు కాంగ్రెస్ పార్టీలో నువ్వు ఏ రోజు పాల్గొనలేదు. ఈరోజు పారాచూట్ ద్వారా వచ్చి టికెట్ సంపాదించుకొని కాంగ్రెస్ పార్టీ ఓ ఓడిపోయినావు, నువ్వు గెలవలే, ఓడిపోయినావు. ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ విలువ తీసి పడేసినావు నువ్వు. నీవు కానీ కాంగ్రెస్ పార్టీని నువ్వు ఏ రోజు డెవలప్ చేసావని ఒకసారి చెప్పు. ఏ ప్రోగ్రాంలో పాల్గొన్నావు? ఏ ప్రోగ్రాంలో పాల్గొన్నావు? ఎంతమంది ఎంతమందిని కౌన్సిలర్ కార్పొరేటర్లు గెలిపించినావు వచ్చి ఇక్కడ? అసలు ఏ ఒక్క రోజు కూడా నువ్వు ఏ ప్రోగ్రాంలో పాల్గొనలేదు. ఇప్పుడు నాది కాంగ్రెస్ పార్టీ నాదంటావు. సరే అయిపోయింది. ఎంపీ ఎంపీ ఎంపీగా పోటీ చేసినావు, ఓడిపోయినావు. మొన్నటిదాకా ఇక్కడ ఉన్నావు. కరీంనగర్లో ఏ ప్రోగ్రాంలో పాల్గొన్నావు? ఎన్ని ఎన్ని ప్రోగ్రాంలు పాల్గొన్నావు? ఏదో ఆడపోతే ఆడపో ఇట్లా కరీంనగర్కి వచ్చి ప్రోగ్రాంలు అటెండ్ అవుతున్నావు తప్పితే నువ్వు కాంగ్రెస్ పార్టీని ఉద్ధరించింది ఏం లేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఉన్న వాళ్ళను చెడగొడుతున్నావు. అక్కడ ఒక్కొక్క డివిజన్లో ఒక ఒక కాంగ్రెస్ కార్యకర్త ఉంటే నా last time two two thousand twenty ట్వంటీలో ఎలక్షన్లో పోటీ చేయడానికి కాంగ్రెస్ కార్యకర్తలు దొరకలేదు. అప్పుడు మేము అప్పుడు భయపడకుండా పోటీ చేసాం. ఎందుకు దొరకలేదు అని అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ అంతకుముందున్న పాలకులు అంటే అంతకుముందున్న కాంగ్రెస్ కొంతమంది ఉన్నారు. రాజశేఖర్ అంటే ఉన్నాడు, సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉండి ఆయన సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఎవరు గెలిచిర్రు? ఎవరిని గెలిపించిండు సిటీ కాంగ్రెస్లో? అసలు కమిటీ ఇవ్వలేదు, కమిటీ వేయలేదు, డివిజన్ ప్రెసిడెంట్లు అమ్మట్లేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ స్థితి కారణం అంటే కన్న కర్ర రాజశేఖర్ కూడా కారణం అనే ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మీరు అర్బన్ బ్యాంక్ చైర్మన్గా ఉన్న సమయంలో సమయంలో బ్యాంకు అభివృద్ధి కోసం చేపట్టిన చర్యల గురించి చెప్పండి.
అనేక కార్యక్రమాలు చేసినాం, ప్రజలకు తెలుసు. యాక్చువల్గా ఫస్ట్ నేను అడిషనల్ కలెక్టర్ చైర్మన్గా ఉన్నప్పుడు రెండు మూడు నెలల అవకాశం వచ్చింది మాకు అప్పుడు. ఎందుకంటే మాకు లేట్ వచ్చింది, ఆర్డర్ లేట్ వచ్చింది. కోఆపరేటివ్ రూల్స్ ప్రకారం ఏంటంటే గ్యాప్ అనేది రాదు. జీవో తర్వాత తర్వాత వచ్చినా అప్పటి నుండి ఉంటుంది కంటిన్యూషన్. అప్పుడు మూడు నెలలే ఉండే. తర్వాత వచ్చిన తర్వాత అప్పుడు రాజశేఖర్ అంటే ఫస్ట్ కాంగ్రెస్ పార్టీలో లేడు. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో ఎంటర్ అయ్యిండో అప్పుడు బ్యాంకులు ఒకరికొకరు స్టార్ట్ చేసిండు. అప్పటిదాకా బ్యాంకులో ఏం ప్రాబ్లం లేదు.
ఉమ్.
ఈయన వచ్చి మా కమిటీని రద్దు చేయమని ఒక ఒకసారి ఒక ఆయన దగ్గర ఉన్న ఇప్పుడు ఆయన దగ్గర పోటీ చేస్తున్న బండి ప్రశాంత్ దీపక్ బండి ప్రశాంత్ దీపక్ అంటాడు ఎంత అనే అతను కోర్టులో కేసేశాడు.
ఉమ్.
ఏమనేసాడు? ఎలక్షన్ పెట్టు అనేసిండు.
ఉమ్.
ఎలక్షన్ పెట్టు అనేస్తే కోర్టు మాకు ఆదేశించింది. ఆదేశిస్తే ఉన్న పలంగా ఆ లిస్ట్ ఎట్లుందో అట్లా సబ్మిట్ చేయడం జరిగింది.
ఉమ్.
ఇప్పుడు అట్లా సబ్మిట్ చేయడం వల్ల కేవైసీ లేక చాలామంది ఓటర్లు ఇప్పుడు ఓట్ల ఓట్లు గల్లంతైనాయి, ఓట్లు గల్లంతైనాయి.
ఉమ్.
మేము ఆ విషయంలో ఏం చేయలేకపోయినాం. ఎందుకంటే కోర్టు ఇమీడియట్ సబ్మిట్ చేయమన్నది, ఎలక్షన్ పోతారా పోరా అని.
ఉమ్.
మేము సబ్మిట్ చేసిన తర్వాత మా పార్టీని రద్దు చేయమని వేసిండు. వాడు అదే క్యాండిడేట్ ఇంతకుముందు ఏమన్నాడు, నేను వేయించలేదు అన్నాడు. అదే క్యాండిడేట్ నీ దగ్గర వచ్చిండు, నీ ప్యానల్లో ఉన్నాడు. ఇప్పుడు నువ్వు వేయించినావా, ఎవరు వేయించిండ్రు? దీని సమాధానం చెప్పు రాజశేఖర్.
ఓకే సార్, నెక్స్ట్ మీకు మళ్ళీ చైర్మన్గా అవకాశం ఇస్తే, సభ్యులు ఓటేసి గెలిపించి మిమ్మల్ని చైర్మన్ చేస్తే బ్యాంకు అభివృద్ధి కోసం, సభ్యుల భవితవ్యం కోసం మీరు ఏం చేయదలుచుకున్నారు?
ఇప్పటికే చాలా కార్యక్రమాలు చేశాను, ఇంకా చాలా కార్యక్రమాలు చేయాల్సి ఉంది. మొదలు మాకు అవకాశం ఇచ్చినట్లయితే చెప్పడం కాదు, చేసి చూపెడతానని. ఎందుకంటే ఇంతకుముందు నేను ఏం చేస్తానో ప్రజలకు అర్థమైంది. నేను నేను రాజశేఖర్ విషయంలో ఫెయిల్ అయినా అని వాళ్ళు అనుకుంటున్నారు రాజశేఖర్ వాళ్ళు, కానీ ప్రజలు మాత్రం అనుకోవడం లేదు. ఎందుకు అనుకోవడం లేదంటే సస్పెండ్ చేస్తే కోర్టు నుంచి తెచ్చుకొని పోటీ చేస్తున్నారు అనేది ప్రజలలోకి వెళ్ళిపోయింది. ప్రజలారా తస్మాత్ జాగ్రత్త, దొంగలకు ఎన్నుకోకండి, మంచి వారిని ఎన్నుకోండి, బ్యాంకు పురోభివృద్ధికి తోడ్పడండి. చూడండి, ఎవరైతే బ్యాంకుకు నష్టం లేకుండా బ్యాంకు డెవలప్ చేస్తారో వాళ్ళకు ఓటేయండి అని సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మీ ప్యానల్లో ఉన్న వాళ్ళంతా కూడా ఒకే పార్టీకి చెందిన వాళ్ళ సార్?
ఇక్కడ చూడండి, అక్కినపల్లి కాశీనాథం జగిత్యాల్, ఇతను మాజీ డైరెక్టర్. తర్వాత ఎలగందల మునిందర్ పార్టీకి వెళ్ళి వచ్చిండు, పార్టీలోకి వెళ్ళి మళ్ళీ కొద్ది రోజులు పోయిండు. ఆయనకున్న ఫ్రెషర్స్ వల్ల ఫ్రెషర్స్ వల్ల అటు పోయి వచ్చిండు. నేను కాంగ్రెస్ ముప్పై ఐదు సంవత్సరాల సేవ చేస్తున్నాను. చింతల కిషన్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. నాగుల సతీష్ పార్టీని వదిలిపెట్టి వెళ్ళలేదు. మంగి రవీందర్ జీవన్ రెడ్డి సాబ్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళలేదు. మహమ్మద్ కలీం ఖాన్ కాంగ్రెస్ కార్యకర్త. లక్కిరెడ్డి కిరణ్ కుమార్ కాంగ్రెస్ పార్టీ అభిమాని, కాంగ్రెస్. మందుల శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీ అభిమాని. ఇందులో వేరే పార్టీ వాళ్ళు ఎవరు ఉన్నారో చెప్పండి ఒకసారి. నేను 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 వాళ్ళకి చెప్తాను.
మీ ప్యా అవును.
రాజశేఖర్ దానిలో ముగ్గురు బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఇద్దరు టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, ఇంకొక ముగ్గురు కాంగ్రెస్ కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్కు, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చిన వాళ్ళు. ఎవరిది కరెక్ట్ కాంగ్రెస్ చెప్పండి. నాది కాంగ్రెస్ ప్యానల్, ఖచ్చితంగా కాంగ్రెస్ అభిమాని అభిమాని నేను. నా కాంగ్రెస్ శ్రేణులు మొత్తం నాకు సపోర్ట్ చేస్తాయి అనుకుంటున్నా. ఎందుకంటే పాత కాంగ్రెస్ వాళ్ళందరూ అందరూ అంటున్నారు ఇప్పుడు మన కాంగ్రెస్ వాళ్ళని గెలిపించుకోవాలి అని. నువ్వు నువ్వు అంటున్నావు రాజేందర్ గారు కాంగ్రెస్ నాది అని చెప్పు. నీ నీ దాంట్లో పన్నెండు మంది ఉన్నారు కాంగ్రెస్లో, చెప్పు. జెండా మోసిన వాళ్ళు చూపెట్టు, నువ్వు చూపెట్టు. సరే, కాంగ్రెస్ నువ్వు నువ్వు ఎంపీగా ఉన్నప్పుడు, ఎంపీగా పోటీ చేసినప్పుడు నీ వద్ద ఎవరున్నారు? ఇప్పుడు వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు నీ దగ్గర నుంచి? ఒక్కసారి నాకు సమాధానం చెప్పు. సరిల్ల రతన్ రాజ్ నీ కుడి భుజం ఇప్పుడు ఎక్కడ పోటీ చేస్తున్నాడు? రాజశేఖర్ ఫ్యాన్లో పోటీ చేస్తున్నాడు. అదే లింగం లింగంపల్లి బాబు ఎక్కడోడు? నీ దగ్గర ఉన్నాడు, నీ పోస్టింగ్లు పెట్టినాడు, సోషల్ మీడియాలో హైలైట్ చేసినాడు. ఈరోజు నా ఫ్యానాలు వచ్చిండు. ఎందుకు వచ్చిండు? నీ వల్ల ఎంతమంది బలవుతున్నారో తెలుసుకో. నువ్వు నువ్వు బఫూన్లాగా చెయ్యకు. నువ్వు ఒక రాజకీయ నాయకునిగా మీ నాన్న మీ నాన్న వారసుని అంటున్నావు, మీ నాన్నలాగా ఉండడం నేర్చుకో అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే సార్, మీ ప్యానల్లో అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసిర్రా?
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి చెప్తానండి. అక్కనపల్లి కాశీనాథం వైశ్య, వెలిగందల మునిందర వైశ్య, గడ్డం విలాస్ రెడ్డి రెడ్డి, Chintala Kishan B C, Chintala Kishan B C, Kanjarla Renuka B C, Lingampalli Srinivas Madiga, Nagula Satish Besta, Mangi Ravinder Kapu, Mohammed Kaleem Khan my minority, Lakkireddy Kiran Kumar అన్న రెడ్డి, మందుల శ్రీనివాస్ రెడ్డి రెడ్డి. ముగ్గురు ముగ్గురు రెడ్డిలు, ఇద్దరు వైశ్యులు, ఒక ముస్లిం, ఇద్దరు కాపు ఉన్నారు, ఒక బెస్తా.
ఓకే సార్, మీకు ఎవరి మద్దతు అయినా ఉందా? అంటే మంత్రులు, ఎమ్మెల్యేలు?
నేను మంత్రి గారు, గౌరవనీయులు మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారు నామినేట్ చేస్తేనే నన్ను అధిష్టానం నన్ను ఈ పదవిలో నియమించింది. గత సంవత్సరం కాలంగా నేను చైర్మన్గా ఉన్నా అంటే కారణం మంత్రి గారే. అంటే నేను నేను మంత్రి గారి సహకారం ఉన్నట్టా లేదా మీరే ఆలోచించండి. నేను మంత్రి గారి మనిషినా కాదా మీరే ఆలోచించండి.
ఓకే, ఇప్పుడు ఎలక్షన్లో ఏ విధంగా మీరు ముందుకెళ్తుండ్రు సార్?
ఇప్పుడు ఇది ఈ ఎలక్షన్ అనేది చాలా టిపికల్ ఎలక్షన్. ఎందుకు అనంటే తొమ్మిది తొమ్మిది వేల రెండు వందల డెబ్బై మంది వివిధ ప్రాంతాల నుంచి ఉంటారు, ఒక్కొక్కడ ఉండరు. యాక్చువల్గా ఏంటంటే డివిజన్ వైజ్ ఎలక్షన్ అయితే బాగుంటుండే. నేను డివిజన్ ఎలక్షన్కు పంపాను, ఇదే రాజేందర్ దాన్ని కాకుండా చేశాడు. కావాలంటే ప్రపోజల్స్ పంపిన లిస్ట్ కూడా చూపెడతాను నేను.
అయితే ఇప్పుడు ఈ ఎలక్షన్లో మళ్ళీ మీరు గెలుపొంది చైర్మన్ అవుతారన్న నమ్మకం మీకుందా?
నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది, ప్రజలు దొంగ దొంగలను ఎన్నుకోరు అనేది అనుకుంటున్నాను. నేను దొంగలు ఎన్నుకోరు అని అనుకుంటున్నాను.
ఓకే సార్, మా ప్రశ్నలకు చక్కగా సమాధానం ఇచ్చిండ్రు sir. Thank you, best of luck sir.
కార్యక్రమం సమాప్తము. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.